సంజీవిని ప్రకృతి ఆశ్రమం శ్రేయోభిలాషులందరికీ నమస్కారం. మనకు ఇప్పుడు బాగా తిరుగుతున్నటువంటి సమస్య కొలెస్ట్రాల్. కొలెస్ట్రాల్ ఎక్కువ అవుతుంది, దాన్ని ఏం చేయాలి? కొలెస్ట్రాల్ తగ్గడానికి మనం టాబ్లెట్స్కి ఆధారపడుతుంటున్నాం. ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, ఆహారంలో కొలెస్ట్రాల్ ఉంటుంది, దాన్ని తగ్గించాలని ఉంటుంది. అట్ the same time రుచికరమైనటువంటి ఆహారం తృప్తిగా తినాలని ఉంటుంది. ఈ మూడింటిని బ్యాలెన్స్ చేయడం కష్టం అవుతుంది. ఎందుకంటే మనం బాగా తిన్నాం అనుకోండి, రుచికరమైన ఆహారం అంటే డెఫినెట్గా ఈ రోజుల్లో దొరికేటువంటి ఆయిల్ కొంచెం ఫ్యాట్ వేస్తేనే అది రుచిగా తయారవుతుంది. రుచిగా ఉంది కాబట్టి అది తినాలని నాలుక చెప్తుంది. దానిలో కొలెస్ట్రాల్ ఉంది కాబట్టి నువ్వు తినొద్దురా బాబు అని చెప్పి మైండ్ చెప్తుంది. మనం ఎవరి మాట వింటాం? అటు దాన్ని సముదాయించలేం, ఇటు దీన్ని సాటిస్ఫై చేయలేం. సో మరి దీనికోసమే మనం ట్యాబ్లెట్లు వాడడం మొదలు పెడతాం. కొలెస్ట్రాల్ పెరుగుతుందని మనకు తెలుస్తుంది కాబట్టి ఆ భయం ఒకటి లోపల ఉంటుంది. సో టెస్టింగ్ చేయించుకుంటాం, కొలెస్ట్రాల్ వస్తుంది. సో దానికి యాంటీ కొలెస్ట్రాల్ డ్రగ్స్ వాడతాం. కొలెస్ట్రాల్ డ్రగ్స్ మంచివా కాదా, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అన్నది మనం డిసైడ్ చేయం. ఓకే, వదిలేండి, ఎందుకంటే అది మన ఫీల్డ్ కాదు. సో ఇప్పుడు ఆ డ్రగ్స్ ఏంటి, దాంట్లో ఉండేటువంటి కెమికల్స్ ఏంటి, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా, ఒకవేళ వస్తే ఎలా క్లియర్ చేయాలి అన్నది మనం అటెండింగ్ పర్సన్స్ కాదు. ఇప్పుడు మన ఫీల్డ్ గురించి మనం తెలియనప్పుడు దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎవరి ఫీల్డ్ గురించి వాళ్ళు మాట్లాడుకుంటారు. ఇటీవల కొన్ని వీడియోస్ చూస్తున్నాను, ఎవరెవరు వాళ్ళకి అసలు ఆ ఫీల్డ్తో సంబంధం ఉండదు, అందులో ఉన్న ప్రొఫెషనల్స్ని ఆ ట్రీట్మెంట్స్ని తిట్టడం ఒక ఫ్యాషన్ అయిపోయింది. సో ఆ తప్పు ఎప్పుడు సంజీవిని ప్రకృతి ఆశ్రమం చేయదు. ఎందుకంటే మేము చదవలేదు అది, దాని గురించి మాకు తెలియదు. దాని గురించి లాభాలేంటో తెలియనప్పుడు నష్టాల గురించి మాట్లాడే హక్కు మనకు లేదు. కాబట్టి మిత్రులారా, మీరు కూడా ఆ తప్పు చేయొద్దు. ఈ కొలెస్ట్రాల్ డ్రగ్స్కి అవి పనిచేస్తాయా లేదా అన్నది ఎవరిది వాళ్ళు వాడుకుంటారు. కానీ మా సంజీవిని ప్రకృతి ఆశ్రమం ఫాలోయర్స్ మాత్రం ఇంట్లోనే యాంటీ కొలెస్ట్రాల్ డ్రగ్ ఎలా తయారు చేసుకోవాలో మేము చెప్తాం. సో దానికి కావాల్సినటువంటి పదార్థాలు మన కిచెన్లోనే దొరుకుతాయి. అవేంటో చెప్తాను, లిస్ట్ రాసుకోండి. కావాల్సింది క్యాబేజ్, దాంతోపాటు పాలకూర కావాలి. క్యాబేజీ, పాలకూర, అలాగే నిమ్మకాయ. నిమ్మకాయ దొరుకుతుందండి ఎలాగో, నిమ్మకాయ తీసుకోవచ్చు. వెల్లుల్లి, గార్లిక్, వెల్లిపాయ అంటారు, గార్లిక్ తీసుకోవాలి. ఇది కాకుండా కీరా దోసకాయ, కొంచెం పసుపు. ఓకే, ఈ ఐటమ్స్ అన్నీ తీసుకోండి. వీటిని ఎంత క్వాంటిటీలో ఏది వాడాలో నేను చెప్తాను. ఓకే, అది కరెక్ట్గా రాసుకోండి. ఫస్ట్ మనకు కావాల్సింది పాలకూర. పాలకూర ఒక 50 గ్రాములు తీసుకోండి.
అలాగే నెక్స్ట్ ఉండే ఐటమ్ పాలకూర తర్వాత మనకు లిస్ట్లో ఏం చెప్పాం, పాలకూర తర్వాత క్యాబేజీ. ఓకే, క్యాబేజీ ఒక 50 గ్రాములు, రెండు ఈక్వల్ ఉండాలి. 100 గ్రాములు కీరా దోసకాయ తీసుకోండి, దీనికి డబుల్ ఉండాలి కీరా దోసకాయ. అలాగే వెల్లుల్లి వచ్చి ఒక 2-3 పీసెస్ సరిపోతుంది, ఒక 10-15 గ్రాములు వెల్లుల్లి వస్తే సరిపోతుంది. అలాగే నిమ్మకాయ రసం పక్కన పెట్టుకోండి. పసుపు వచ్చి చాలా కొంచెం వేయాలండి, మరీ ఎక్కువైతే కష్టం. పసుపు వచ్చి హాఫ్ టీ స్పూన్ తీసుకోండి. నిమ్మకాయ రసం తీసి పక్కన పెట్టుకోండి. ఇంతే, ఇదే క్వాంటిటీలో వాడాలి, ఇంతకన్నా ఎక్కువ వాడకూడదు, తక్కువ వాడకూడదు. ఎందుకంటే ఇవి కూడా మెడిసిన్. బయట మెడిసిన్ కొలెస్ట్రాల్ డ్రగ్స్ కానీ ఏ డ్రగ్స్ అయినా సరే తయారు చేసేటప్పుడు దాంట్లో ఉండేటువంటి ఐటమ్స్ ఒక సర్టన్ రేషియోలో, ఒక కాంపోజిషన్లో వాడాలి, అప్పుడే అది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇది కూడా అంతే, నేను చెప్పిన ఈ కరెక్ట్ రేషియోలోనే వాడితే మీ కొలెస్ట్రాల్కి చాలా బాగా పనిచేస్తుంది, కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గిపోతూ ఉంటాయి. సో ఈ రేషియోలో తీసుకొని దీన్ని మనం మిక్సీలో వేసేసుకొని దాన్ని మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, అంతే కన్సిస్టెన్సీ రావడానికి. ఒక నిమ్మరసం మాత్రం కలపొద్దు, మిగతా అన్నీ కలిపేసేయచ్చు మనం. దీంట్లో వెల్లుల్లి పచ్చిదే వాడాలని గుర్తుపెట్టుకోండి, పచ్చి వెల్లుల్లి ఎఫెక్టివ్. దాన్ని ఉడికించడం కానీ వేడి చేయడం కానీ అటువంటి చేయొద్దు. కావాలంటే దంచండి, కొంచెం పగిలినట్టు చేసి వేస్తే ఆ జ్యూస్ అనేది కూడా దాంట్లో బాగా వెళ్తుంది. ఇది తీసుకోవాలి. సో దీన్ని తీసుకొని ఒక గ్లాస్లో తీసుకున్న తర్వాత మొత్తం ఒకటే డోస్లో తీసుకోవాలి. సగం తీసుకుంటా పావు తీసుకుంటానే కాదు, మొత్తం ఒకటే డోస్, సింగిల్ డోస్లో వెళ్ళాలి. తాగబోయే ముందు నిమ్మకాయ రసం కలుపుకోండి. కావాలంటే కొంచెం ఎవరికైనా తేనె కావాలంటే కూడా కలుపుకోవచ్చు. మొత్తానికి ఇది మొత్తం తాగాలి. ఇక్కడ పాలకూర కొంచెం పంజెంట్ ఉంటుంది, అంటే వెల్లుల్లి కలిసేసరికి దాని క్వాంటిటీ ప్లస్ క్వాలిటీ కొంచెం మారుతుంది. ఆ రెండు కాంబినేషన్ మెయిన్ ఇంపార్టెంట్. క్యాబేజ్ కొంచెం పచ్చి తిన్నాం అనుకోండి, నాలుకేదో పీకినట్టు అనిపిస్తుంది కదా, కానీ ఇది మిక్స్ అయ్యేసరికి బాగానే ఉంటుంది, తీసుకోవచ్చు. కొంచెం ఇబ్బంది ఉండొచ్చండి, కొంచెం ఘాటుగా ఉండి రోజు మనం తినేటువంటి ఆహారంలాగా ఉండకపోవచ్చు, కానీ కొంచెం మనం శ్రమ చేసుకొని తాగితే మన బాడీకే మంచి చేస్తుంది. ఇప్పుడు బయట దొరికేటువంటి ట్యాబ్లెట్స్ కానీ టానిక్లు కానీ చేదుగా ఉంటే మనం తీసుకుంటున్నాం కదా, ఎందుకు తీసుకుంటున్నాం? ఆ చేదు ఎందుకు భరిస్తాం? మన ఆరోగ్యం కోసం అని చెప్పి మనం అక్కడ మెంటల్గా ప్రిపేర్ అవుతాం కాబట్టి అది ఎలా ఉన్నా తీసుకుంటాం. ఇది కూడా అంతే, మన ఆరోగ్యం కోసం మనం తీసుకుంటున్నాం. సో ఖచ్చితంగా ఇది కొలెస్ట్రాల్ లెవెల్స్ని బాగా తగ్గిస్తుంది.
సో ట్యాబ్లెట్లు బయట ఎవరో తయారు చేస్తారు, దాంట్లో ఏముందో మనకు గ్యారంటీ లేదు. కానీ ఇంట్లో మనం తయారు చేసుకుంటున్నాం, మనకు తెలిసిన పదార్థాలు వాడుతున్నాం, దేంట్లో ఏది ఉంది, ఎలా పనిచేస్తుంది అన్నది మనకు ఒక ఐడియా ఉంటుంది. దీంట్లో కెమికల్ కాంపోజిషన్ ఏంటి, ఇది ఎలా పనిచేస్తుంది అని చెప్పడానికి మేమున్నాం మీకోసం, ఓకేనా? సో కాబట్టి మీరు ధైర్యంగా తీసుకోండి. దీన్ని ఎంతమందికి ఇంట్లో కొలెస్ట్రాల్ తగ్గాలని అనుకుంటారో వాళ్ళందరికీ రోజు ఇవ్వండి. ప్రతిరోజు మీరు తీసుకున్న ఆహారంలో ఎప్పుడైనా సరే ఈరోజు కొలెస్ట్రాల్ ఉన్నటువంటి ఫుడ్ నేను బాగా తిన్నాను అన్న ఫీలింగ్ మీకు ఉందనుకోండి, అటువంటిప్పుడు ఇది తీసుకోవాలి ఖచ్చితంగా. ఎంతకాలం వాడాలి అని అడుగుతారేమో, ఎంతకాలం మీరు కొలెస్ట్రాల్ తింటే అంతకాలం వాడాల్సిందే, ఖచ్చితంగా వాడాల్సిందే. ఎందుకంటే అక్కడ తిన్నాం, ఇక్కడ తగ్గించాం, లెవెల్ అయిపోయింది అనుకోవాలి మనం. అలా కాకుండా లేదు ఇది నేను తాగాలనుకోవట్లేదు అనుకుంటే ఇక్కడ తినాలనుకోవడం మానేయండి. అది ఉంటే ఇది ఉండాలి, అది లేకపోతే ఇది అక్కర్లేదండి. సో కాబట్టి మిత్రులారా, ఇది చేయండి ఖచ్చితంగా. మీరు చేసేటప్పుడు ఎటువంటి ఇబ్బంది ఎదురైనా కానీ మాకు మెసేజ్ చేయడం మర్చిపోవద్దు. మేము చూస్తుంటాము ఎవరెవరు వాడుతున్నారు, వాళ్ళకి ఏమైనా సమస్యలు వస్తున్నాయా అని మేము చూస్తూ ఉంటాం. ఎందుకంటే మీరు ఎక్కడో ఉంటారు, మేము ఎక్కడో ఉంటాము. సో అందుకని మనకు వారదంటే ఈ మెసేజ్లు ఈ రోజుల్లో. కాబట్టి మీరు పెడితే మేము దానికి సమాధానం ఇస్తాము. హైదరాబాద్ చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర ఉండేటువంటి మా సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి వస్తే ఇటువంటి మనం డిస్కస్ చేయొచ్చు. అక్కడ ప్రకృతి ఆహారం కూడా మేము ఇస్తున్నాము. మీకు ఏదైనా సరే సమస్యలు ఉంటే పర్సనల్గా నాతో ఇంటరాక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మీరు అక్కడికి వస్తే ఇవన్నీ ఫ్రీ అండి, ఎటువంటి ఛార్జ్ చేయము. ఇంకెవరికైనా తెలియని వాళ్ళకి దీని గురించి తెలియచెప్పండి. వాళ్ళతో పాటు మీరు వస్తే ఇంకా ఆనందం. అక్కడ మనం కలుసుకుందాము. నమస్తే.